కథా ప్రపంచానికి స్వాగతం. నేటి కథ మొగలి పొదలు. రచన డివి లక్ష్మి, వినిపించిన వారు డివి లక్ష్మి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? పల్లెటూరు, పచ్చని చేలు, ఎటు చూసినా కంటికింపైన ఆకుపచ్చదనం. కాలువ గట్లమ్మడ కొబ్బరి తాటి చెట్లు వంగి నీళ్లలో నీడలు చూసుకుంటున్నాయి. వాటి ఆకుల మధ్య నుండి గీతలుగా జారలుగా లేత ఎండపొడ స్కేలుతో కొలిచి గీసినట్టు కనిపిస్తోంది. గాలికి ఆకులు కదిలిన శబ్దం చిత్రమైన సంగీతంలా ఉంది. కొత్తగా నేసిన తాటాకు పాక, కొత్త ఆకుల వాసనలు గమ్మత్తుగా ఉన్నాయి. నిజంగా కొన్ని వాసనలు ఆనందం కలిగిస్తాయి. అన్నం ఉడికినప్పుడు వచ్చే గంజి వాసనలాగా. నిన్న వర్షం వచ్చినప్పుడు చూరమ్మట కారిన నీటి చుక్కల వల్ల నేల మీద పడ్డ గుంటలు చూస్తే ఎవరో వామన గుంటలు ఆడడానికి ఓపిగ్గా గుంటలు తవ్వారేమో అనిపించకపోదు. గౌరీ నేల మీద ఈతాకుల చాప పరుచుకుని పడుకుంది. గాఢ నిద్రలో ఉంది. రాత్రంతా నిద్రలేదు ఆమెకి. ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూస్తూ ఉండిపోయింది. తూర్పు తెల్లబడేసరికి కళ్ళు మూసుకుపోయి తెలివే రాలేదు. కాలువ కావల వైపు దట్టంగా పెరిగిన మొగలి పొదలు పొత్తులు విచ్చుకుని పుప్పొడి చెలరేగి పరిమళాలు గుప్పున ఎగసి దూరాల్ని కమ్మేస్తున్నాయి. మొగలి డొంకల్లో నాగులు కాపురముంటాయంటారు. వీటి గంధం వంద గజాలు వ్యాపించడం, ఆహ్లాదపరచడం అబ్బురమే. ఈ కేతకీవన సౌందర్యాన్ని, సుగంధాన్ని దూరం నుండే అవలోకించాలి, ఆఘ్రాణించాలి. మొగలి పూలలో జడ కుట్టుకుంటే ముళ్ళు గుచ్చుకుంటాయి. అదో అందమైన హింసే. ఇందులో మగపూలని కేతకి విఫల అని, ఆడవాటిని స్వర్ణకేతకి అని పిలుస్తారు. మగపూలే పరిమళిస్తాయి, ఆడవి వాసన లేనివి ఫలాలుగా మారతాయి. ఆ రాత్రి జరిగిన సంఘటన మర్చిపోలేక అలాగే ఆలోచిస్తూ ఉండిపోయింది గౌరీ. కన్ను తెరిచినా కన్ను మూసినా అదే దృశ్యం కళ్ళ ముందు కదులుతోంది. ఇప్పుడే జరిగినట్టు సంభ్రమాన్ని, అంతకు మించిన గగురుపాటు కలిగిస్తోంది. ఓ రాత్రివేళ ఇంటి వెనుక ఏదో సర సర పాకిన చప్పుడు, తర్వాత అలజడి, ఏవో అర్థం కాని భాషలో అస్పష్టంగా గుసగుసగా మాటలు, కిలకిల నవ్వులు వినిపించాయి. ఇంట్లో భర్త కిట్టయ్య లేడు.
భయమేసింది. ఇంట్లో తనొక్కతే. గుండెలు పీచు పీచుమన్నాయి. అయినా ఆత్రం ఆగక కిటికీలోంచి చూసింది. ఆశ్చర్యం! జంట నాగులు మెత్తని గడ్డి మీద దేవకాంచన పూల చెట్టు బోధుని చుట్టుకుని ఉన్నాయి. అంతలోనే మానవరూపు దాల్చి చెట్టు చుట్టూ పరుగు పెడుతూ పెరడంతా తిరుగుతూ కిలకిలమంటూ నవ్వుకోవడం, చేతులు కలుపుకుని తిరుగుతూ ముట్ట ముచ్చటించుకోవడం చూసి కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోయింది. పొద్దంతా ఎలాగో గడిపేసిన గౌరికి రాత్రవుతుందంటే భయం పట్టుకుంది. మళ్ళీ మళ్ళీ ఏం చూడాల్సి వస్తుందోనని, ఇంకా ఏం ఎదుర్కోవాల్సి వస్తుందోనని. కాలం మన చేతుల్లో ఉంటుందా? దాని పరిగెప్పుడు ముందుకే. రాత్రైంది. గౌరి మనస్సు చూపులు ఇంటి వెనుక వైపు కిటికీకి అతుక్కుపోయాయి. ఆ నిశ్శబ్దంలో ఆమె గుండె చప్పుడే ఆమెకి సుత్తుల మోతలా వినిపిస్తోంది. అప్పుడే అప్పుడే వినిపించింది జరజర పాకిన చప్పుడు. మళ్ళీ ఆ జంటనాగులు ప్రత్యక్షమయ్యాయి. వాటినే చూస్తోంది గౌరి రెప్పవాల్చక. రెప్పవాలిస్తే దృశ్యం మాయమైపోతుందేమోనని భయం. మానవరూపు ధరించిన నాగులు చాలా మోహనంగా ఉన్నాయి. అవి ధరించిన పలుచని వలువలు వెండి తీగలతో చేసినట్టు వెన్నెలలో మెరిసిపోతున్నాయి. ఇద్దరూ ధరించిన నగలు సర్ప ఆకారంలో మెలికలు తిరిగి కనిపిస్తున్నాయి. తలల మీద చిన్న కిరీటాలు, కిరీటం కొసిన పడగ విప్పిన సర్పం శిరస్సు ఆకారం, నీలిరంగు వజ్రాలు పొదిగిన కళ్ళు నీలికాంతుల్ని ప్రసరిస్తున్నాయి. నవ్వులు, తుళ్ళింతలు, సరసాలు, పరుగులు, ప్రణయ కలాపాలు చూస్తుంటే ముచ్చటేసింది గౌరికి. భయం ఎటు పారిపోయిందో మరి మురిపంగా చూస్తుండిపోయింది. ఆ సందట్లో ఆమె చేయి తాకి కిటికీలో ఉన్న కొబ్బరి నూనె సీసా కింద పడి భళ్ళున చప్పుడుతో పగిలి ముక్కలైంది. అదిరిపడిన మగనాగు ఠక్కున కిటికీలోంచి ఆమె వైపు చూసింది. ఆ చూపుల్లో అంతుపట్టని భావం గౌరిని వణికించింది. ఆ చూపులు క్రూరంగా అనిపించి భయం పాదరసంలా పాకింది. మగనాగు పెదవుపై ఒక్క క్షణం అదువులాంటి మందహాసం కదలాడింది. ఊహించని రీతిలో ఇద్దరు నాగులు ఠక్కున మాయమయ్యారు. ఆ మగనాగు చూపు గౌరిని వెంటాడుతూనే ఉంది, కలవరపెడుతూనే ఉంది. మళ్ళీ రాత్రి కోసం ఎదురు చూస్తూనే ఉంది ఆమె తనకు తెలియకుండానే. ఎందుకో సాయంత్రం అవుతుంటే భయం వెన్నుతట్టి నిన్నటి సంఘటన గుర్తు చేస్తోంది. కిట్టయ్య వస్తే బావుండని మనస్సు పదే పదే కోరుతోంది. వీధి అరుగు మీద కూర్చుని ఎదురు చూస్తోంది గౌరీ. మట్టి పేడ కలిపి అలికిన వాకిలిలో తెల్లని ముగ్గులో సైతం ఆ జంటనాగులే పాకుతున్న దృశ్యం.
ఆకుల సవ్వడిలు కూడా వాటి బుసలు కనిపిస్తూ వినిపిస్తున్నాయి. దూరం నుండి మొగలిపూల వాసన మత్తుగా నాసికను తాకుతుంటే గాలిలో తేలుతున్నట్టు అనిపించింది గౌరికి. గౌరికి కలిగిన అప్పుడే దూరం నుండి కిట్టయ్య వస్తున్నాడు. గౌరికి కలిగిన ఆనందానికి అంతులేదు. జరిగిందంతా అతనితో చెప్పుకుని తను తెరిపిన పడాలి. అతడు ఉంటే తనకు ధైర్యం. ఆ సమస్యకు పరిష్కారం అతడే ఆలోచిస్తాడు అనుకుంది. లేచి లోపలికెళ్ళి అతని కోసం మంచినీళ్లు చెంబుతో తెచ్చేసరికి అతను లోపల ఉన్నాడు, తలుపులు మూసి. ఆమె ఇచ్చిన మంచినీళ్లు తాగకుండా పక్కన పెట్టి ఆమె భుజాల మీద చేతులు వేసి ఆమె కేసే చూస్తుండిపోయాడు. అతని కళ్ళు వింతగా మెరుస్తున్నాయి. వాటిల్లో కోరిక కదలాడుతోంది. అతని స్పర్శలో ఏదో తేడా గుర్తుపట్టింది గౌరి. అతని ప్రవర్తనలో మార్పు కొట్టవచ్చినట్టు తెలుస్తోంది. కాళ్ళు కడుక్కోకుండా నీళ్లు తాగకుండా ఉండని కిట్టయ్య ఆ రుండి వదిలేసి వస్తూనే తనతో సరసాలు మొదలెట్టాడు. అతడెప్పుడూ అలా ప్రవర్తించలేదు. అంతేకాదు, అతని శరీరం నుండి గాఢమైన మొగలిపూల వాసన ఘాటుగా వస్తుంది. ఈ పరిమళమేమిటి? అత్తరు పూసుకున్నాడా? అలాంటి అలవాట్లేదే, మరేమిటి వింత పోకళ్ళు? ఇలా ఆమె తన ఆలోచనల్లో ఉండగానే కిట్టయ్య ఆమెని మరింత బలంగా దగ్గరికి లాక్కున్నాడు. అప్పుడు అతని కళ్ళు గాఢమైన నీలిరంగుకి తిరుగున్నాయి. అతడు తన పెదవులను ఆమె పెదాలపై ఆంచబోయే సమయానికి భళ్ళున తలుపు తెరుచుకున్నాయి. అక్కడ మరో కిష్టయ్య ప్రత్యక్షమయ్యాడు. అటు చూసిన గౌరి ఇద్దరిని మార్చి మార్చి చూసి కెవ్వున అరిచింది భయంతో. ఆమె చేరువుగా ఉన్న కిట్టయ్య నాలుగడుగులు వెనక్కి వేశాడు. లోపలికి వచ్చిన అసలు కిట్టయ్య అక్కడ తనలాగే ఉన్న మరో వ్యక్తిని చూసి బిత్తరపోయాడు. పై కండువా, నీరు కావి పంచె తనలాగే ధరించాడు. కానీ తలకు చుట్టుకున్న తుండుగుడ్డ మాత్రం తెల్లగా అక్కడక్కడ బూడిద రంగు మచ్చలతో పాము కుముసంలా ఉంది, పొడలు పొడలుగా. ఎవరతను అని గౌరిని కళ్ళతో ప్రశ్నించాడు. ఆమె అయోమయంగా చూసి పెదవి విరిచింది తెలియదన్నట్టు. ఇప్పుడు వచ్చినతనే అసలు కిట్టయ్యని అర్థమైంది ఆమెకు. భర్త ఏమంటాడో అని భయపడిపోతోంది ఆ ఆగంతుణ్ణి చూసి. ఇంతలో వెనక కిటికీలోంచి రెండు బారలు పొడుగున్న గోధుమ రంగు తాచు జర జర పాకుతూ వచ్చి ఆగంతుని పక్కన నిలబడి మానవ రూపం ధరించింది. తీక్షణ వీక్షణాలతో చూస్తూ, జాతేదైనా లోకమేదైనా మగబుద్ధిని పోనిచ్చుకున్నావు కాదు. భూలోక విహారం చేయాలని ఉందంటే కొత్త ప్రదేశాలు చూడాలని ఆసక్తేమో అని నీతో వచ్చాను. స్త్రీ కనిపిస్తే చాలు వెంటపడే చంచల బుద్ధి తెలిసింది. చాలింకా ఈ భూలోక విహారం, పోదాం పద అంటూ అతని చేయి పట్టుకుంది. అతను భయపడ్డట్టు చూస్తూ ఆమెతో కలిసి క్షణంలో మాయమయ్యాడు. గౌరీ భయపడి ఏడుస్తూ గత రెండు రోజులుగా రాత్రిపూట జరుగుతున్న విషయాల్ని అతనితో చెప్పింది. అప్పుడే కిట్టయ్యకు తను వచ్చే దారిలో జరిగిన సంఘటన గుర్తు వచ్చి ఆమెని భయపడవద్దని సముదాయించి దారిలో జరిగిన ఘటన చెప్పసాగాడు. దారిలో ఆ ఆగంతకుడు తన ముందు నడుస్తూ తనతో మాట కలిపాడు. కాలవగట్టు కావల ఉన్న మొగలి పొదల్లోకి విహారానికి వచ్చిన నాగులకి కామరూప విద్య తెలుసని, వారు మానవ రూపాలు ధరించినప్పుడు చూసిన వాళ్లపై పగపడతాయని చెప్పాడు. శరీరంలో అవి ఏ భాగంలో కొరికినా వారితో జతకూడిన మరణం సంభవిస్తుందని చెప్పాడు. అతని మాటలు నాకు విచిత్రం అనిపించాయి. ఇవన్నీ నాకెందుకు చెప్తున్నాడో అర్థం కాలేదు. తర్వాత అతను మరో దారిలో వెళ్ళిపోయాడు. ఇప్పుడే అర్థం అవుతుంది ఆ నాగుల్ని చూసింది నువ్వేనని. అతను నీ మీద పగ తీసుకోవడానికి నా రూపంలో వచ్చాడు. నిన్ను అతను కొరకడం లాంటిది ఏమన్నా చేశాడా? ఆమె కేసు చూస్తూ ప్రశ్నించాడు కిట్టయ్య. లేదు లేదు, అతను నన్ను ముద్దు పెట్టుకునే సమయంలోనే నువ్వు వచ్చావు అంది బేలగా. మనం చాలా అదృష్టవంతులం. క్షణం ఆలస్యమైనా నీ ప్రాణం పోయేది. సమయానికి నేను రాయడం రావడం వల్ల నిన్ను దక్కించుకోగలిగాను. జరిగిన సంఘటన గురించి ఆలోచిస్తూ చాలాసేపు సంభ్రమం నుండి తేరుకోలేకపోయారు ఇద్దరు. సమాప్తం. సరదాగా రాసిన కథ ఇది. మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు. నా ఆలోచనలకు అక్షర రూపం ఇచ్చాను. డివి లక్ష్మి.